హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మళ్ళీ మా కాకరతీగ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు చూడండి, నేను 4 రోజులు కూడా కావట్లేదు అనుకుంటా వీడియో పెట్టి కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పి మా తీగకి. మళ్ళీ ఈరోజు కూడా చూడండి ఎన్ని కాకరకాయలు వచ్చాయో. ఏదో అలా చూసొద్దాం అని చెప్పి ఇలా వచ్చేసరికి తీగ నిండా కాయలే అనమాట. ఇంకా కొన్ని అయితే పండిపోతున్నాయి కూడా, మేము చూడకపోయేసరికి పండిపోయాయి ఆల్రెడీ 2 కాయల దాకా. ఇంక నేను మిగిలినవి అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎన్ని అవుతాయో మరి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చూడండి మా సైడ్ అయితే ఇప్పుడు వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇప్పుడే బయటకు వచ్చాను అనమాట. ఇంకా ఇలా వచ్చేసరికి కాకరతీగ అయితే కాయలు కనిపించాయి, ఇంకా కోస్తున్నాను. ఇవి బారు కాకరకాయలు ఫ్రెండ్స్. చూడండి ఇన్ని కాయలు అయ్యాయి అనమాట. ఇంకా ఇక్కడ కూడా ఉంటే 2 కాయలు, అవైతే ఇంకా పిందెలే, కాకపోతే పండిపోయేలాగా ఉన్నాయని చెప్పి కొయ్యమంటున్నారు, ఇంకా కోస్తున్నాను అనమాట. ఇది వీడియో వచ్చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.